Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో దిండి పాదయాత్ర మహోత్సవం ఘనంగా ప్రారంభమైంది. రెండు వందల ఇరవై ఐదవ సిద్ధి వినాయక జయంతి పురస్కరించుకుని మార్వాడి గల్లీలోని శ్రీ కాశీనాథ్ మందిరం నుండి దిండి పాదయాత్ర మహోత్సవం సాగింది. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా యాత్ర నిర్వహిస్తున్నట్లుగా భక్తులు అన్నారు. భక్తి శ్రద్ధలతో భజనలు చేసుకుంటూ ఈ యాత్రలో భక్తులు పాల్గొనడం జరిగింది. పాదయాత్ర మహోత్సవం రేపు రేజింతల్ సిద్ధి వినాయక క్షేత్రం వరకు కొనసాగుతుందని భక్తులు అన్నారు. ఈ దిండి పాదయాత్ర శ్రీ వామనరావు మహారాజ్ ఆధ్వర్యంలో జరుగుతుందని భక్తులు అన్నారు.
సిద్ధి వినాయక భగవాన్ కి జై. శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మన పాదయాత్ర సిద్ధి వినాయక పాదయాత్ర మన కాశీనాథ్ మందిర్, నారాయణఖేడ్ కాశీనాథ్ మందిర్ నుంచి పాదయాత్ర ఇస్తున్నాం. మన సిద్ధి వినాయకి రెండు రోజుల పాదయాత్ర మన పండరపూర భీమదాస్ మహారాజ్ గారి చే వారి కృపతో, అంబాదాస్ మహారాజ్ వాళ్ళ ఆశీర్వాదంతో అందరూ ఈ పాదయాత్ర జరుపుకోవాలని మన యొక్క కోరిక.
సిద్ధి వినాయక భగవాన్ కి జై. సిద్ధి వినాయక భగవాన్ కి. పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం సిద్ధి వినాయక దేవస్థానం రేజింతలు. అక్కడ రెండు వందల ఇరవై ఐదవ జయంతి సందర్భంగా మన నారాయణఖేడ్ పట్టణం కాశీనాథ్ మన్- మందిర్ మార్వాడి గల్లీ నుండి గత సంవత్సరం నుంచి దిండి శోభయాత్ర బయలుదేరుతుంది. ఈ యొక్క దిండి శోభయాత్ర కొరకు వైకుంఠవాసి భీమదాస్ బాబా యొక్క కృపాశీర్వాదం, గురువారి అంబాదాస్ మహారాజ్ గారి యొక్క ప్రేరణ, సమస్త భక్తుల అందరి యొక్క ప్రేమ బలం. అందువలన ఈ యొక్క దిండి శోభయాత్ర నారాయణఖేడ్ పట్టణంలో ఉన్నటువంటి పురాతన కాశీనాథ మందిరం నుండి విధంగా సిద్ధి వినాయక దేవస్థానం రేజింతల దాకా ఈ దిండి శోభయాత్ర రెండు రోజులు కొనసాగుతుంది. దిండి శోభయాత్రలో పాల్గొందాం, దిండి శోభయాత్రలో పాల్గొందాం, సిద్ధి వినాయకుని దర్శించుకుందాం, సిద్ధి వినాయకునికి దర్శించుకుందాం, సద్బుద్ధిని కోరుకుందాం, సద్బుద్ధిని కోరుకుందాం, దుర్వ్యసనాలకు దూరం ఉందాం. ఆరోగ్యమే మహాభాగం. అందు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా దుర్వ్యసనాలకు దూరంగా ఉండాలి, తన ఆరోగ్యాన్ని కాపాడుకునాలి. దేశ రక్షణ, దేశభక్తి, మాతృ పితృభక్తి, దైవభక్తికి అందరూ కూడా అంకితం కావాలని నేను ఇదే నా యొక్క మనవితో ఈ యొక్క శోభాయాత్ర జరపడం జరుగుతుంది. బోలో విఘ్నేశ్వర భగవానికి.